Hi everyone, welcome to my channel middle class అమ్మాయి Lalitha vlogs. So channel name ఈ మధ్య నేను చేంజ్ చేశానని మీలో ఎంతమందికి తెలుసు ఏంటనేసి అయితే కామెంట్ చేయండి. సో రీసెంట్గానే ఛానల్ నేమ్ అనేసి అయితే మార్చేసాను అన్నమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో సండే వ్లాగ్ ఇదైతే. సో సండే రోజు వ్లాగ్ తీసాను, చాలా లేట్ అయిపోయింది. ఇంకా త్రీ డేస్ పిల్లలకు హాలిడేస్ ఉండడంతో వ్లాగ్ అంటే వీడియో అంటే చేయడం ఎక్కువ కుదరలేదు, టైం సెట్ అవ్వలేదు అన్నమాట. సో ఇక్కడ ఏంటి అనేసి అయితే మీరు చూడండి. సో ఇక్కడ నేను చికెన్ చపాతీతో తింటున్నాను మార్నింగ్ అయితే. సో మార్నింగ్ అంటే ఏంటి అని అనొద్దు, మార్నింగ్ చికెన్ ఎక్కడిది అనేసి అయితే అనొద్దు. సో ఇది లెవెన్ థర్టీ ఆ టైంలో చేశానన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చికెన్ అయితే తీసుకొని నేను ఒక త్రీ టైమ్స్ అయితే కడిగాను. ఒకసారి పసుపు వేసుకొని కడిగాను, టూ టైమ్స్ ఏమో నార్మల్గా వాటర్తో ఒక్క పీసు తీసుకొని నీట్గా కడిగేసాను. అలాగే ఆనియన్ కట్ చేశాను, చూస్తున్నారు కదా. సో ఆనియన్ కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను బిర్యానీకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చాను. సో మొన్న మొన్న అయితే నేను టెన్ రూపీస్ షాప్కి వెళ్ళాను అన్నమాట. అక్కడ టెన్ రూపీస్కి సంబంధించినవి కొన్ని తీసుకొచ్చాను, మీరు మీరు వీడియోలో చూడొచ్చు. సో మొత్తం కట్ చేసి లవంగాలు, బిర్యానీ ఆకు, ఇలాచీ కూడా ఒకటి నార్మల్గా ఒకటినో రెండు వేసాను. ఇది సాజీరా వేస్తున్నాను. సో అప్పుడప్పుడు అలా మిస్టేక్లు కింద పడుతూ ఉంటాయి కిచెన్లో అయితే. సో మరి మీలో ఎంతమందికి అలా జరుగుతున్నాయి అయితే కామెంట్ చేయండి. సో మీరు చూస్తున్నట్టుగా అయితే ఇక్కడ చూడండి, ఇది ఇలాచి అన్నమాట. సో ఇలాచి కూడా నేను వేసేసాను. సో ఇవన్నీ దేనికోసం వేస్తున్నాను, బిర్యానీ ఏమన్నా చేస్తున్నారా అని మీరు అనుకోవచ్చు, కానీ కాదు, ఇక్కడ చికెన్ కర్రీ చేస్తున్నాను అన్నమాట. సో సింపుల్గానే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది చికెన్ కల్తీనా లేదా ఏంటో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇలా చికెన్ కర్రీలో కడాయిలో వేస్తుండగానే అక్కడ దానికి అయస్కాంతం అతుక్కున్నట్టు అతుక్కుంటుంది. మరి ఏం ప్రాబ్లమో ఏమన్నా మీకు ఏమన్నా సొల్యూషన్ తెలిసింటే కామెంట్ చేయండి. చికెన్ ప్రాబ్లమా, కడాయిల ప్రాబ్లమా, ఏం ప్రాబ్లమ్? ఈ సిటీలో అన్నీ కల్తీ కల్తీ కల్తీ. ఏం తినాలన్నా కూడా మనస్ఫూర్తిగా తినలేకపోతున్నాం, దేంట్లో వంట వండాలన్నా కూడా చేయలేకపోతున్నాం. సో అలా అయిపోయింది పరిస్థితులు అయితే. సో మొత్తానికైతే నేను చికెన్ వేసేసాను.
ఆ, సరే బిలాయ్.
ఒక్క నిమిషం. చెప్పులు
చికెన్ వేసేసాను. మొత్తానికైతే నాకు ఎప్పటికప్పుడు కిచెన్లో అయితే కొంచెం నీట్గా ఉండాలి, ఉంటేనే నాకు బాగుంటుంది.
అవచ్చే తీసుకురా. గిడ బండి ఆగు. వద్దా?
సో ఇక్కడైతే అల్లం తీసుకున్నాను. అల్లం తీసుకొని నీట్గా చాకుతో తీస్తున్నాను అన్నమాట. మనము దీంతో తురిమేది అంటే అల్లం గీకేది, కూరగాయలు గీకేది ఉంది. సో కానీ దాంట్లో అన్నిట్లో సందు సందులో నుండి గీకడం కుదరదన్నమాట.
చెప్పులు వేసుకోలే.
సో అందుకోసం అనేది నేను చాకుతో ఇలా నీట్గా తీసేస్తున్నాను. సో ఇక్కడ పక్కన వాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటే కొంచెం వాయిస్ ఓవర్ వస్తుంది వాళ్ళది, సో ఏమనుకోవద్దు. సో మొత్తం అల్లం వెల్లుల్లిపాయలు గీకేసి నీట్గా కడిగేసుకొని
ఆగు, చెప్పులు వేసుకోలే నేను. చెప్పులు తెచ్చుకుంటా బాబు. అరే నువ్వు అట్లా ఆడకరా చీపురు కట్టలతోటి. చెప్పులు తెచ్చుకుంటా పోదా మాకు.
అక్కడైతే చికెన్ అయితే మంచిగా రెడీ అవుతుంది. ఆలోపు నేను ఇది అల్లం వెల్లుల్లిపాయలు మొత్తం గీకేసి కొంచెం నీట్గా కడిగేసిన తర్వాత మరీ అంతంత పెద్ద పెద్ద ముక్కలు అయితే మనకు మిక్సీలోనే గ్రైండ్ అవ్వదు. సో కొంచెం చిన్న చిన్నగా అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఫుల్ హ్యాపీ సండే కదా ఫ్రెండ్స్. అక్కడ మనకు మా టీవీలో స్టార్ మా ఒక ప్రోగ్రామ్ వస్తుంది. సో అది చూసుకుంటూ చేస్తున్నాను. ఫుల్ కామెడీ ఉంది, చాలా బాగుందన్నమాట. దానివల్ల ఈరోజు వ్లాగ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా అంటే కా చాలా ఫన్గా ఉంది. ఆ రోజు యాదమరాజున వాళ్ళ ఆవిడ వచ్చినట్టుంది. సో ఫుల్ ఫన్ ఉందన్నమాట. సండే కదా ఎలాగో ఫన్ ఉంటుంది, అది చూసుకుంటూ వంట చేస్తున్నాను అన్నమాట. సో అది మనకు అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. సో ఈలోపు అయితే నేను ఇక్కడ ఆనియన్ కట్ చేసాను కదా, అది వేసాను. ఫస్టే ఆనియన్ వేయొచ్చు, కానీ నేను కొంచెం చేంజ్ చేద్దాం, చికెన్లో కొంచెం చికెన్లో కొంచెం ఆ స్మెల్ అనేది పోతుంది పచ్చిగా ఉంటే అనేసి క్యాప్ పెట్టకుండా ఆనియన్ వేయకుండా దాన్ని అలాగే ఆవిరి పోయేలా చూస్తున్నాను. సో అందుకనేసి నేను ఆనియన్ తర్వాత వేసాను. సో ఇందులో ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసాను. సో మధ్య ఈ మధ్య మన వీడియోలలో చాలా లెంత్ తక్కువ వీడియోస్ లెంత్ చాలా వరకు కట్ చేసి పెడుతున్నాను. సో మీరు ఇందులో సగం కట్ చేసి అంటే సగం స్కిప్ చేసి చూడడం వల్ల మీకు ఏమీ అర్థం అవ్వదు. ఫుల్ వీడియో చూడండి, అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో పచ్చిమిర్చి కూడా ఇక్కడైతే నేను కడిగేసి చిన్న చిన్నగా అంటే ఒక మిర్చిని ఒక రెండు అలా చేసేసి అయితే ఇందులో వేస్తున్నాను. ఇది మీరు చూసే ఉంటారు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని ఫుల్ వీడియో పెట్టాను, unboxing video, Meesho unboxing video అని పెట్టాను, చూడండి. సో దాన్ని ఇంకా వేసిన తర్వాత అయితే మనం గిర్ర గిర్ర తిప్పాల్సిందే, తిప్పితేనే అది మనకు కచ్చపచ్చగా అవుతుంది. మరి నేను టమాటా చట్నీ కూడా చేశాను చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. రోట్లో వేసి దంచితే ఎలా వస్తుందో అలా వచ్చిందన్నమాట. అది తప్పకుండా ఒకసారి చూడండి, చాలా బాగుంది. సో మొత్తానికి టమాటా కూడా నేను ఇందులోనే వేస్తున్నాను. ఇవి కూడా ఒక ఒక ఫోర్ ముక్కలు చేసి వేస్తున్నాను అన్నమాట. ఇందులో మొత్తం వేస్తే చాలా బాగా వస్తుంది. అంటే మరి ఒకటి రెండు అల్లం వెల్లుల్లిపాయలు వేస్తేనే కొంచెం లేట్ అవుతుంది. సో ఇలా వేసుకొని చేస్తే అవి కూడా ఇందులో అన్నీ కలిపి మంచిగా మిక్సీ అవుతుందన్నమాట. అంటే కొంచెం మెత్తగా అవుతుంది బరకగా. సో దానికోసం అయితే టమాటా కూడా వేస్తున్నాను. ఇది నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎన్ని రోజులు చట్నీ చేయాలంటే చాలా తినాలనిపించినప్పుడు చేసుకోవడం కుదరకపోయేది. ఈ మధ్య అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడు కావాలనుకున్నా కూడా దీంట్లో చేసేసుకోవచ్చు. సో నాకు చట్నీ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎక్కువ ప్రిఫరెన్స్ దానికే ఇస్తుంటాను. అందుకే మా ఇంట్లో టమాటా చట్నీ ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. టమాటా చట్నీనే ఎక్కువ చేస్తాను ఇక్కడ. లాస్ట్ టైం ఉసిరికాయ చట్నీ కూడా చేశాను, అది చాలా బాగా వచ్చింది. సింపుల్గా ఎలా చేశాను ఏంటో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, వ్లాగ్లో ఉంటుంది. సో దీంట్లో మొత్తం వేసుకున్న తర్వాత ఇది మనం కరెక్ట్గా సెట్ చేయాలన్నమాట. సెట్ చేస్తేనే ఇది ఇలా తిరుగుతుంది. స్టార్టింగ్లో అయితే నాకు సెట్ అవ్వలేదన్నమాట. చూడండి ఇలా తిరుగుతుంది అంటే ఫుల్గా వేసాను. ఫుల్గా వేయడం వల్ల మనకు కొంచెం టైం తీసుకుంటుంది. దాన్ని మనము కొంచెం అటు ఇటు అనేసి లాగాలి. లాగితే టమాటానే కాబట్టి మనకు మళ్ళీ ఫ్రీగా వస్తుందన్నమాట. సో అవే వేరేటి ఫుల్గా అయితే మాత్రం మనం తీసేసుకోవాలి, తీసేసి చేసుకోవాలి. ఇది కూడా చాలా మంచిగా మిక్సీ అయింది చూడండి. ఫుల్ ఫన్ ఉందన్నమాట. నాకైతే ఆ రోజు వీడియో తీస్తుంటే చాలా బాగా అనిపించింది, మంచిగా వచ్చింది వీడియో కూడా. చికెన్ చూస్తున్నారు కదా, నార్మల్గా అయితే మంచిగా ముక్కలు దేనికది విడివిడిగా వచ్చాయంటే మంచిగా అందులో స్మెల్ అనేది అని అంటే నీట్గా కడిగేసాను, కానీ లైట్గా ఫ్రై అయిందన్నమాట. అయిన తర్వాత ఇప్పుడు ఈ టమాటా, మిర్చి, ఆనియన్ ఆనియన్ వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బరకగా మిక్సీ పట్టుకున్నది మొత్తం ఆ గ్రేవీ అంతా చికెన్లో మంచిగా వేసాను.
చికెన్ అయితే సండే చాలా బాగా వచ్చింది, నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా అది మగ్గిన తర్వాత మనకి ఆ మసాలాలన్నీ వేసేసుకోవాలి. చికెన్ మసాలా కూడా వేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను బగారా రైస్ చేశాను అన్నమాట సండే. బగారా రైస్ అను చికెన్ కర్రీ చాలా బాగుంది అసలు చూడడానికైతే. ఇది గ్రేవీకి గ్రేవీ చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పటిలా కాకుండా కొంచెం వెరైటీగా చేశాను కదా, అన్నీ బరకగా మిక్సీ పట్టేసి చేశాను. నార్మల్గా అయితే చికెన్ కర్రీ నార్మల్గానే చేసేదాన్ని, చేసినప్పుడు అంత గ్రేవీ వచ్చేదేమి కాదు. సో ఇప్పుడైతే చూడండి ఎంత బాగా వచ్చిందో. కా నేను సండే మా పాప రైస్ బిర్యానీ రైస్ తే అంటే తెచ్చేసి రైస్ అయితే చేశాను. సింపుల్గానే చేశాను, పుదీనా కొత్తిమీర ఏమి వేయలేదు. ఓన్లీ పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, ఇలాచి వేసాను అన్నమాట అంతే రైస్లో. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇందులో నేను ఇది గ్రేవీ మొత్తం వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసాను. సో మరి ఇలా ఎందుకు అవుతుంది అని అనుకోవచ్చు మీరు. సో మనకు పచ్చిమిర్చి తక్కువ వేసాను కాబట్టి రెడ్ చిల్లీ పౌడరు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా వేసాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ మనము మగ్గించాలి. మంచిగా స్లిమ్లో పెట్టుకొని మగ్గించాలి. అప్పుడే మంచిగా రెడీ అవుతుంది. ఆ ముక్కకు అనేది మంచిగా మసాలా పడుతుంది అన్నమాట. పట్టి టేస్ట్ అయితే చాలా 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 బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకో టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇందులో నేను గోధుమ పిండి ఒక స్పూన్ తీసుకొని వాటర్ వేసుకొని కలిపి ఇందులో వేస్తున్నాను. ఇలా చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. సో పెరుగు అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చే చేశానన్నమాట. ఎలాగో నేను అప్పటికి చపాతీ చేసేసాను. సో అది పక్కన పెట్టేస్తే పిండి ఒక స్పూన్ తీసుకొని మంచిగా వేసాను. చూడండి ఎంత గ్రేవీ వచ్చిందో, ఎంత బాగుందో చూడండి. ఇది చికెన్ చపాతీ పూరీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది కర్రీ. అప్పటికి నేను ఇగో ఇవి చపాతీ పూరీలాగా చేసిన చపాతీ అన్నమాట ఇవి. సో సండే వ్లాగ్ అయితే ఇది. టేస్ట్ అయితే చపాతీతో టేస్ట్ చేసాము. చూసినారు కదా, రైస్ రైస్ కూడా వేసుకొని టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. అందులో ఆనియన్ వేసుకొని ఇంకా కొంచెం వెరైటీగా చేశాను కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఈ వీడియో మీకు కూడా నచ్చే ఉంటుంది. మరి సండే మీరు ఏం సెలబ్రేషన్, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటి అనేసి అయితే కామెంట్ చేయండి. ఇది సండే వ్లాగ్ ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much. Please subscribe.